రేపే మనకు Hanuman Jayanti, అలానే కాకుండా పౌర్ణమి చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున మర్చిపోకుండా ఈ విధంగా దీపారాధన చేయండి. అలా చేయటం వల్ల మీ జాతకం మారిపోతుంది, మీ జీవితం మారిపోతుంది, మీకు అదృష్టం పడుతుంది, కుబేరులైపోతారు. అలానే కాకుండా ఏంటంటేనండి చాలా అద్భుతమైన ఫలితాలు రావటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించి చూడండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మనకేంటంటే ఏప్రిల్ అంటే రేపండి, నార్మల్గా వచ్చేసి ఏంటంటే పరమ పవిత్రమైన శక్తివంతమైన పౌర్ణమి ఉందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే Hanuman Jayanti రావటం చాలా శక్తివంతమైనదిగా అని పరిగణించబడుతుందన్నమాట. కాబట్టి పౌర్ణమి అలానే కాకుండా Hanuman Jayanti బ్రహ్మాండంగా కలిసి వచ్చింది. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క దీపం అనేది పెట్టుకోండి. ఈ దీపం పెట్టడం వల్ల అదృష్టము ఐశ్వర్యంతో పాటు అద్భుతమైన ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా వరకు కూడా ఏంటంటేనండి అద్భుతాలు చూడగలుగుతారని కూడా మనకు అంటే పురాణాలు చెబుతున్నాయి. కావున ఈ విధంగా ఈ యొక్క దీపం అయితే వెలిగించుకోండి. ఈ దీపం పెట్టడం వల్ల ఏంటంటే అనేక రకాల ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చి మీ జీవితం అనేది బ్రహ్మాండంగా మారిపోయి ఇక మీ లైఫ్ సెట్ అయిపోవడానికి అవకాశం కూడా ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించుకోండి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఈ యొక్క దీపం అండి మీ యొక్క జాతకాన్ని మీ యొక్క స్థితిగతిని మార్చడానికి ఉపయోగపడుతుందన్నమాట. అంటే నార్మల్గా ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. అది జాతకాన్ని తీసుకొని కానీ జీవితాన్ని తీసుకొని కానీ చాలా బాధపడిపోతూ ఉంటారు కదా, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఏం చేయాలో అర్థం కాక చాలా సతమతమైపోయే వారికైతే ఈ దీపం చాలా శక్తివంతంగా మారి వారి యొక్క అంటే రక్షణను ఇస్తుందని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. అంటే వారికి ఒక రక్షణ లాగా ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి విధంగా ఆచరించుకోండి. ముఖ్యంగా ఈ యొక్క దీపంలో మనం ఏది వేసి వెలిగించాలి, దీపం ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ విధంగా పెడితే మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనదనమాట. పౌర్ణమి తిథి రోజున మనం ఏంటంటేనండి ఆవు నేతితో దీపారాధన చేస్తాం, మనందరికీ తెలిసిందే కదా. రేపు పౌర్ణమి కాబట్టి ఏంటంటే మీరు మర్చిపోకుండా, అందులో మనకు Hanuman Jayanti ఉంది కదా, హనుమంతుల వారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలి, ఆయనలాగా మనకు బుద్ధి బలము అంటే ఎక్కువగా ఉండాలి అనుకునేవారు ఖచ్చితంగా ఈ విధంగా అయితే ఆచరించండి. సూర్యోదయానికి ముందే మనం నిద్ర లేవాలి, చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి, చక్కగా శుచిగా అంటే స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టల్ని ధరించి అనంతరం ఏంటంటే కనుక దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ మీకు ఆంజనేయ స్వామి అంటే టెంపుల్కి వెళ్ళాలండి అంటే కనుక రేపు Hanuman Jayanti కాబట్టి ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఆలయానికి అయితే వెళ్ళండి. వెళ్ళే ముందు మన ఇంట్లో మనం పూజ చేసుకోవాలి. ఏ విధంగా చేయాలంటే కనుకనండి లక్ష్మీదేవిని పూజించుకోండి, ఆంజనేయ స్వామిని కూడా పూజించుకోండి. నార్మల్గా ఇప్పుడు మనం చెప్పే దీపం ఏంటంటే కనుక మన జాతకాన్ని మార్చేసి మనకు డబ్బు వచ్చేలాగా చేస్తుంది. అలానే కాకుండా ఆ డబ్బుతో మనము చక్కగా కుబేరులం అయిపోతాము. కుబేరులు అంటే కనుకనండి డబ్బుండే వారను మనం కుబేరులు అంటాం కదా. కాబట్టి ఏంటంటే మీరు కుబేరులు అయిపోవాలంటే తప్పనిసరిగా ఈ పనిని అయితే చేయండి. ధనం విపరీతంగా రావాలి, ధనానికి సంబంధించిన సమస్య ఉంది, బాధ ఉంది, చాలా బాధపడిపోతున్నాం అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ దీపం చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. దీంట్లో మీరు పెద్దగా చేయాల్సిందేమీ లేదండి.
దీపం నార్మల్గా మన ఇంట్లో మనం ఎలా పెట్టుకుంటామో అలానే పెట్టండి. కానీ ఆవు నేతితో రేపు దీపారాధన చేస్తే చాలా మంచిదని కూడా మనకు పండితులు చెప్తున్నారు. ఆవు నేతితో దీపారాధన చేయటం వల్ల ఏంటంటే అనారోగ్య సమస్యలు తొలగి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. కాబట్టి దీపం అనేది ఆవు నేతితో చేయండి. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే చక్కగా ఆంజనేయ స్వామి కండి పూలమాలలతో అలంకరించుకోండి, దీపం పెట్టుకోండి, ధూపం చూయించండి, నైవేద్యం పెట్టండి. అలానే వచ్చేసి ఏంటంటే లక్ష్మీదేవికి కూడా మనం ఏంటంటేనండి ఇలా పుష్పాలతో అలంకరించుకొని అమ్మకు అంటే ఇలా మనం దీపం పెట్టుకోవాలన్నమాట. దీపం పెడతాం కదండి, దీపం ఏంటంటే రేపు మీరు ప్రమిదలో పెట్టినా అంటే లేదంటే స్టీల్ కుందుల్లో ఎక్కడ ఎందులోనైనా సరే పెట్టుకోండి. కానీ ఖచ్చితంగా దాని కింద ఏంటంటే తమలపాకుని పెట్టండి. అంటే తమలపాకుని తీసుకుని దానిపైన మీరు ఓమన రాయండి, లేదంటే స్వస్తి గుర్తైనా సరే మీ ఇష్టాన్ని బట్టి వేయండి. ఏది వేయకపోతే మీరు ఏం చేయండి అంటే కనుక చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టేసి దానిపైన ప్రమిదను పెట్టేసి అందులో ఆవు నేతిని పొయ్యండి. ఆవు నెయ్యి లేదు అనుకునేవారు నువ్వుల నూనెతోనైనా పర్వాలేదు, కానీ మ్యాక్సిమం అయితే ఆవు నేతితో దీపారాధన అనేది చెయ్యండి. ఇలా కనుక దీపారాధన చేస్తే మంచిదనమాట. ఒకవేళ కుదరని పక్షాన ఏంటంటే నార్మల్గా ప్రతిరోజు దీపం అయితే ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకుని అందులో వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి యాలక్కాయని వేసేయండి. ఇలా కనుక వేసేసి దీపం పెడితే చాలా అద్భుతమైన ఫలితం వచ్చి మన జీవితం అనేది మారిపోతుంది. జాతకంలో ఏదైనా ఇబ్బంది ఉంటూ ఉంటుంది కదా, ఆ ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి, ఇబ్బంది నుంచి మనం బయటికి రావడానికి ఈ దీపం అనేది మనకు ఉపయోగపడటానికి అవకాశం ఉంటుందని శాస్త్రమే చెబుతుందన్నమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఈ దీపం పెట్టడం వల్ల ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో పాటు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. దీపం చాలా శక్తివంతమైనది కదా. దీపం వెలిగించటం వల్ల దైవ అనుగ్రహం కలుగుతుంది. ఎవరికైతే దైవ బలం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వారికి దేవుడి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. పురాణాల ప్రకారం Hanuman Jayanti రోజున ఎవరైతే ఆవునేతితో దీపారాధన హనుమంతుల వారి పటం ముందు పెడతారో లేదంటే ఆంజనేయ స్వామి ఆలయంలో పెడతారో వారికి అష్టైశ్వర్యాలు కూడా ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, వాళ్ళకి అదృష్టము ఐశ్వర్యము కూడా పడుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి దీపం అనేది విధంగా పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, దీపం పెట్టిన తర్వాత చక్కగా హారతినివ్వండి, ధూపం కూడా చూయించుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా చేసిన తర్వాత ఆంజనేయ స్వామి పటం ముందు కూర్చొని ఓం ఆంజనేయ అంటే ఆంజనేయాయ నమః, ఓం ఆంజనేయ నమః అనుకోండి. లేదంటే ఓం అంటే ఇలా మనం ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి పటం ముందు కూర్చొని చక్కగా ఆంజనేయ అంటే మనకు మంత్రాలు ఉంటాయి కదండి, హనుమంతుని వారికి సంబంధించిన మంత్రాలను చక్కగా ఏంటంటే ఆరాధించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. దీపంలో యాలక్కాయని వేశాం కాబట్టి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. వారి యొక్క కృపా కటాక్షముతో మనము చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే మన బాధ అనేది తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. పౌర్ణమి ప్రతి నెలలో వస్తూ ఉంటుంది, కానీ రేపు వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుందని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు.
పౌర్ణమి అతీత శక్తులతో కలిసి వస్తుంది. ఎప్పుడు వచ్చినా సరే, ఏ నెలలో పౌర్ణమి వచ్చినా దేని శక్తి దానికి ఉంటుందండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, దేని యొక్క అంటే స్థితిగతి దానికి ఉంటుంది, దేని శక్తి దానికి ఉంటుంది. ఒక నెలలో ఒక పౌర్ణమి అంటే పవర్ఫుల్గా వస్తే ఇంకో నెలలో ఇంకో పౌర్ణమి ఇంకా చాలా ఇలా పవర్ఫుల్గా కూడి వస్తూ ఉంటుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఏంటంటేనండి మనం చక్కగా వినియోగించుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే ఆ సమయాన్ని మనం వృధా చేసుకోకుండా దాన్ని కనుక మనం చక్కగా వినియోగించుకున్నామనుకోండి, మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మనం ఏమి చెయ్యలేము, ఏమి చేసేంత సమయం మనకు లేదనుకుంటే కనీసం దీపమైన సరే ఈ విధంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల కూడా ఫలితాలు అధికంగానే వస్తాయి అని చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే మనకు నార్మల్గా ఏంటంటే అందరి ఊర్లలో అండి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అంటే ఆంజనేయ స్వామి గుడి అయితే అందరి ఊర్లలో ఉంటుంది కదా. కాబట్టి మీరు ఏంటంటే ఇంట్లో ఇలా ఈ విధంగా దీపారాధన చేసుకుని చిన్న బెల్లం ముక్క కానీ, పంచదారని కానీ, లేదంటే ఏదైనా నైవేద్యం చేస్తే నైవేద్యం కానీ, ఇలాంటివి ఏవైనా సరే స్వామివారికి పెట్టండి. అలానే కాకుండా ఏంటంటే స్వామివారికి ఏంటంటే తమలపాకులను తీసుకోండి. 21 తమలపాకులను తీసుకొని దానిపైన ఏంటంటే శ్రీం అని రాయండి, శ్రీం అని రాయండి, లేదంటే ఓం అని రాయండి. ఇలా రాసేసిన తర్వాత ఏంటంటేనండి ఆ 21 తమలపాకులను అంటే మనం సింధూరంతో రాయాలండి. సింధూరంతో ఏంటంటే శ్రీం అని రాసేసి చక్కగా ఏంటంటే 21 తమలపాకులని మాలలాగా చేయాలన్నమాట. అంటే ఒక దండలాగా తయారు చేయాలి. చేసిన తర్వాత ఏంటంటే మన ఇంట్లో అంటే ఆంజనేయ స్వామి పటానికైనా సరే మనము వేసుకోవచ్చు. లేని ఎడల దగ్గరలో మీకు ఆంజనేయ స్వామి గుడి ఉంది, అక్కడికి వెళ్ళగలుగుతాం, ఖచ్చితంగా ఈరోజు మేము వెళ్తున్నాం అనుకుంటే కనుక 21 అంటే తమలపాకులతో మనం మాల కట్టుకున్నాం కదా, ఆ మాలను తీసుకెళ్ళి ఏంటంటే చక్కగా స్వామివారికి సమర్పించండి. ఇలా కనుక సమర్పించుకున్నట్టయితే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది, స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా చక్కగా ఏంటంటే ఆయన యొక్క అనుగ్రహంతో మీకు అన్నీ కూడా సిద్ధిస్తాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఉద్యోగ ప్రాప్తి అలాగే కాకుండా ఆరోగ్య ప్రాప్తి కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే ఆంజనేయ స్వామి అంటే రేపు Hanuman Jayanti రోజున చక్కగా 21 అంటే ఆకులను తీసుకొని, తమలపాకులను తీసుకొని వాటిపైన ఏంటంటే జై శ్రీమ అంటే శ్రీరామ్ అని కూడా రాయొచ్చు, లేదంటే శ్రీం అని కూడా రాయొచ్చండి. ఈ రెండు కూడా మనం ఎందులో ఏదైనా ఒకటి రాయొచ్చు. రాసేసి చక్కగా స్వామివారికి ఆ తమలపాకులను కనుక సమర్పించుకున్నట్టయితే అదృష్టంతో పాటు ఐశ్వర్యము అంటే కలుగుతుంది. అనారోగ్య సమస్యలు ఉంటే అవి తొలగిపోయి మనకు చక్కటి యోగంతో పాటు ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే రేపు మంగళవారంతో కూడి మనకు అంటే ఈ యొక్క Hanuman Jayanti రావటం అనేది చాలా విశేషం అనమాట. చాలా విశేషంతో కూడుకున్న అద్భుతమైన రోజు అని కూడా మనకు పండితులు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధి విధానాలను ఆచరించుకుంటూ చక్కగా స్వామివారిని ఇలా పూజించుకోండి. ఇంకా మీకు తిరుగులేని యోగం కలుగుతుందండి.